దీనినే పులిచేరు అంటారు మిత్రులారా. పులుగుడు చెట్టు అని కొన్ని ప్రాంతాలు అంటారు. దీనిలో ఈ కాయలు నల్లగా కాస్తాయి, మన సిరాకాయల్లాగా. మన ఇవి ఏమనాలంటే నేల ఉసిరికి కాసినట్టు కింద కాయలు కాస్తాయండి. ఇది నలుపు. దీనిలో తెల్ల పులుగుడు కూడా ఉంటుంది, పులుగుడు అని కూడా అంటారు. ఇదే పులిచేరు చెట్టు, పులిచేరు. నాగరాజు గారు స్పందించి మంచి యోగాన్ని చెప్పినందుకు ధన్యవాదాలు. ఇది పులుగురు, పులుగుడు, పులిచేరు అంటారు. నాగరాజు గారు చెప్పినటువంటి యోగానికి సంధిస్తూ స్పందిస్తూ సంధిస్తూ ఇది పులిచేరు. మన ప్రశాంతి మేడం గారు మాకు పంపించిన అకాల వర్షాలు, అకాల వీటి వలన ఇది ఇది చేయలేకపోయాం. మిత్రులు గమనించాలి. ఈ తెల్ల మద్ది, ఈ తెల్ల మద్దిలో కూడా కంటికి సంబంధించిన ఇది ప్రశాంతి మేడం గారు మాకు పంపించిన మొక్క అండి, తెల్ల మద్ది. ఇది తెల్ల మద్ది అంటారు. దీంతో కూడా చూపుకి అద్భుతమైనటువంటి యోగం ఉంది, తెలియపరుస్తాం.